సో అందరికీ hi, welcome to U V K gaming. So ఈరోజు మనకు Bgmi లో కొత్త అల్టిమేట్ స్పిన్ అయితే వచ్చింది. ఈ అల్టిమేట్ స్పిన్ అనేది తక్కువ రేట్కి ఎట్లా స్పిన్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో పైన మీరు చూసుకోవచ్చు, పైన స్క్రోల్ అవుతుంది మనకు అల్టిమేట్ గిల్చ్ స్పిన్ అనేది. సో కొత్తగా ఈరోజు వచ్చింది. జస్ట్ దాని మీద క్లిక్ చేయండి, మనకైతే ఓపెన్ అయిపోతుంది. సో ఇది కొద్దిగా స్కిప్ చేసేసేయండి. సో ఈవెంట్ అనేది ఈ రోజు నుంచి మన మనకు నెక్స్ట్ మంత్ ట్వంటీ సెవెంత్ వరకు అయితే ఉంటుంది. అంటే వన్ మంత్ అన్నమాట. సో ఈ వన్ మంత్లో మనం చాలా చేసుకోవచ్చు, చాలా ట్రిక్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు మనం స్పిన్ తిప్పుకోనికి. సో ఫస్ట్ అయితే మనం రివార్డ్స్ చూద్దాం. జస్ట్ రివార్డ్స్ మీద క్లిక్ చేయండి, మనకు రివార్డ్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఫస్ట్ వచ్చేసి మనకు సెట్ అన్నమాట. ఇది డ్రెస్ అయితే బాగున్నది, ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం వైట్ కలర్లో ఉన్నది అండ్ పీసులు పీసులు ఉన్నది అన్నమాట డ్రెస్ మొత్తం. సో డ్రెస్ బాగానే ఉన్నది. దాని తర్వాత గ్లైడర్ అన్నమాట ఇది. సో గ్లైడర్స్ సేమ్ థీమ్ థీమ్తో అయితే ఉన్నది, మొత్తం వైట్ క్లాత్తోని పీసులు పీసులు అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ప్యాక్ అన్నమాట. ఇదే మనకు బ్యాక్ ప్యాక్. అండ్ దాని తర్వాత మనకు ఇది జెమ్ అన్నమాట. అండ్ అట్నే మనకు స్కారల్ అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మ్యాక్స్ లెవెల్లో ఎట్లుంటుంది, బాగున్నాయి కదా. అండ్ ఇక్కడ మనకు ఎలిమినేషన్ బ్రాడ్కాస్ట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు పోజ్ అన్నమాట. మనకి ఇది వస్తే ఆ సూట్స్తోని, అంటే ఆ డ్రెస్తోని ఇది వస్తే ఇట్లా మనకు స్టైల్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లూట్ క్రేట్, ఇది కిల్ ఎఫెక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు వెపన్ ఇన్స్పెక్షన్ అన్నమాట. ఇది బా నాకు బాగా నచ్చింది. ఇది చూడండి, బాగున్నాయి కదా, నాకైతే నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు వెపన్ పట్టుకుంటే అట్లా అన్నమాట. సో ఇవన్నమాట రివార్డ్స్ అనేది. అండ్ మీకు చెప్పిన కదా ట్రిక్స్ అని చెప్పేసి. సో ఫస్ట్ ట్రిక్ వచ్చేసి మనం డైలీ టెన్ యూసీ పెట్టి తిప్పినాం అనుకోండి, థర్టీ డేస్ వరకు మనం జస్ట్ థర్టీ యూసీతోని థర్టీ స్పిన్స్ అయితే తిప్పుకోవచ్చు అన్నమాట. మీకు లక్ బాగుంటే ఈ థర్టీ స్పిన్స్లలో ఏదన్నా జెమ్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు రాయల్ పాస్లో కొన్ని క్రేట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇట్లా మనకు టూ are three crates అయితే ఉంటాయి. ఈ ఎవరైతే రాయల్ పాస్ ఉన్నారో వాళ్ళకి ఈ క్రేట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో జస్ట్ మీరు పోయి సెకండ్ వోచర్ అయితే రెడీమ్ చేసుకోండి, ఫస్ట్ వోచర్ అయితే రెడీమ్ చేసుకోకండి. సెకండ్ వోచర్ రెడీమ్ చేసుకొని మీరు దీన్ని అల్టిమేట్ సెట్లో యూజ్ చేసారు అనుకోండి, మీరు జీరో యూసీకే స్పిన్ అనేది తిప్పుకోవచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈరోజే ఒక కొత్త ఈవెంట్ అయితే యాడ్ చేసారన్నమాట. ఈవెంట్స్ దాంట్లో జస్ట్ ఈవెంట్స్ ఓపెన్ చేసి సెకండ్ దాని మీద క్లిక్ చేయండి, ఇదైతే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు చాలా వోచర్స్ అయితే ఉన్నాయి. ఈ వోచర్స్ అనేది మనం ఫ్రీగా పొందొచ్చు అనమాట. దానికి మనం ఏం చేయాలంటే మనకు పర్క్స్ వోచర్స్ ఉంటాయి కదా, అవైతే కలెక్ట్ చేసుకోవాలి గేమ్లో. కలెక్ట్ చేసుకుంటే ఇవి రెడీమ్ చేసుకోవచ్చు అన్నమాట. Fifty U C three, forty U C three, thirty U C three అన్నమాట. ఇట్లా మనం వోచర్స్ అనేది రెడీమ్ చేసుకోవచ్చు. అండ్ వీటితోనే మనం ఆ స్పిన్ అనేది తిప్పుకోవచ్చు డిస్కౌంట్లో. సో నెక్స్ట్ మెథడ్ వచ్చేసి Prime and Prime plus subscription అన్నమాట. సో మనం Prime and Prime plus subscription తీసుకున్నాం అనుకోండి, మనకు ఇక్కడ డిస్కౌంట్ వోచర్స్ అయితే వస్తాయి. సో ఆ వోచర్స్తో మనం రెడీమ్ చేసుకుంటే స్పిన్ అనేది తిప్పుకోవచ్చు తక్కువ యూసీతోని.
రెండు తీసుకోవాలన్నమాట. Prime and prime plus subscriptions రెండు తీసుకుంటేనే మనకు చాలా వోచర్స్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు యూసీఎఫ్ ఈవెంట్ అయితే ఉన్నది కదా. సో యూసీఎఫ్ ఈవెంట్ అనేది ఇంకా టెన్ డేస్ అయితే ఉన్నది. సో ఈ టెన్ డేస్ లోపు మనం ఎయిట్ డేస్ మన అకౌంట్ ఆఫ్లైన్ పెట్టినాం అనుకోండి, మనకు రిటర్న్ ఈవెంట్ వస్తుంది. రిటర్న్ ఈవెంట్ వచ్చింది అనుకోండి, తక్కువ రేట్కే మనకు ఎక్కువ యూసీ అనేది వస్తుంది అన్నమాట. సో ఇవన్నమాట ట్రిక్స్ అనేది. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆఫ్లైన్ పెడితే ఈ రోజే పెట్టండి, ఎందుకంటే టెన్ డేసే ఉన్నది కాబట్టి ఈ రోజే మీ అకౌంట్ అనేది ఆఫ్లైన్ పెడితే మీకు తొందరగా రిటర్న్ ఈవెంట్ అనేది వస్తుంది. సో ఇదన్నమాట వీడియో అనేది. Thank you so much for watching. Bye bye.